హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్రకాశం జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన అత్యంత పుణ్యమైన క్షేత్రాల్లో ఒకటైన శ్రీ గుంటి గంగా భవానీ అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం. అసలు ఈ గుంటి గంగా భవానీ అమ్మవారి ఆలయం ఎక్కడ ఉన్నది, దేనికి ప్రసిద్ధి అనే విషయం ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. అసలు లేట్ చేయకుండా ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Palleturu Pillalu YouTube channel. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉన్న తూర్పు gangavaram అనే గ్రామానికి 6 కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీ గుంటి గంగా భవానీ అమ్మవారి ఆలయాన్ని సందర్శించడానికి వచ్చాను. నేను ఈ ఆలయానికి రావడానికి ముఖ్య కారణం వచ్చి మా నాన్నగారు సంవత్సరం క్రితం ఈ ఆలయంలో అమ్మవారిని మొక్కుకోవడం జరిగినది. ఆ మొక్కుబడి తీర్చడానికి నేను మా నాన్నగారు ఈ ఆలయానికి వచ్చాము. శ్రీ గుంటి గంగా భవానీ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారండి. ఈ గుడికి వచ్చిన భక్తులు తమ కోరికలను అమ్మవారికి చెప్పుకున్నప్పుడు అమ్మవారు ఆ కోరికలు నెరవేరుతారని ఈ భక్తులకు చాలా నమ్మకం అండి. ఈ గుడిలో ఆదివారం చాలామంది వస్తుంటారండి. ఎందుకంటే భక్తులు చెప్పుకున్న కోరికలను అమ్మవారు తీర్చినప్పుడు భక్తులు అమ్మవారికి మొక్కుబడి చెల్లించడానికి ఈ గుడికి వస్తుంటారు. ప్రతి ఆదివారం వస్తారండి. చాలా రద్దీగా ఉంటుంది అప్పుడు ఈ గుడి. ఈ అమ్మవారికి గుంటి gangamma అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వకాలం గుడి పక్కన కొండ ఉండేదండి. ఆ కొండ ఇప్పుడు కూడా ఉన్నది. ఈ కొండకి గుంట ఏర్పడి ఆ గుంట ద్వారా నీళ్లు ప్రవహిస్తూ ఉండేయంట. ఆ ప్రవహించిన నీళ్లు ఈ చుట్టుపక్కల వేల ఎకరాల భూమికి సాగు చేయడానికి ఉపయోగపడేదంట. ఈ గుంట ద్వారా ప్రవహిస్తున్న నీళ్లు పక్కనే ఈ అమ్మవారు వెలవడం జరిగింది. గుంట పక్కన అమ్మవారు వెలవడం ద్వారా గుంట gangamma అనే పేరు అమ్మవారికి రావడం జరిగింది. కాలక్రమేణా ఆ గుంట గంగమ్మను గుంటి గంగమ్మగా పేరు మారడం జరిగినది. ఈ గుంటి gangamma భక్తుల కోరికలు నెరవేర్చే సత్యం గల దేవత అని గ్రామ ప్రజలు చెప్తున్నారు.
ఇంకా మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. ఇక్కడ అమ్మవారు ప్రశాంతంగా కనుల పండుగ వచ్చిన భక్తులకు దర్శనం ఇస్తూ భక్తులు చెప్పుకున్న కోరికలను ప్రశాంతంగా వింటూ వాటిని నెరవేర్చే సత్యం గల అమ్మవారిగా మనకి అమ్మవారు దర్శనమిస్తుంటారు. ఒక్కసారి చూడండి అమ్మవారు ఎంత ప్రశాంతంగా నవ్వుతూ ఉన్నదో. భక్తుల కోరికలను అమ్మవారు తీర్చినప్పుడు భక్తులు అమ్మవారికి మొక్కుబడి చెల్లించడానికి కోళ్ళు, మేకలు గుడి ముందు బలి ఇస్తారండి. చూడండి ఆ ప్రదేశం. ఇక్కడికి వచ్చిన భక్తులు శ్రీ గుంటి గంగ భవానీ అమ్మవారిని దర్శించుకున్నాక అమ్మవారి గుడి పక్కనే ఉత్తరం వైపున సుబ్రహ్మణ్య స్వామి, నాగమయ్య స్వామి పుట్ట ఉంటుందండి. ఇక్కడ వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నాక అమ్మటి ఈ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటారు. ఇప్పుడు మనం సుబ్రహ్మణ్య స్వామిని కూడా సందర్శిద్దాం పదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా.